రాకూడదని ప్రార్థన చేశాను మనస్ఫూర్తిగా చెప్తున్నాను నా తల్లి పాదాల సాక్షిగా వెంకటేశ్వరుడి పాదాల సాక్షిగా ఏ రోజు కూడా ఇలా మాట్లాడాల్సిన రోజు అవసరం రాదు అనుకున్నా కానీ వైసీపీ నాయకులు తెప్పించారు ఈ రోజున ధర్మో రక్షతి రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నేను రక్షిస్తుంది దీనినే ఎమినెంట్ జ్యూరిస్ట్ లీగల్ లూమినరీ నానీబాయ్ పాల్కీవాలాగా చెప్పారు ఒక మాట ధర్మో రక్షతి రక్షిత అని ఆయన చెప్పిన మాట లా ఈజ్ కోడిఫైడ్ ధర్మాన్ని ధర్మాన్ని ఒక క్రమంలో బిగిస్తే ఒక చట్టంలో బిగిస్తే అది చట్టం అవుద్దని రోజున నాకు అన్యాయం జరిగింది నేను బయటికి రాలా అన్ని ధర్మాలకి గౌరవం ఇచ్చే సనాతన ధర్మానికి ప్రతిరోజు కొన్ని దశాబ్దాలుగా అవమానం చేస్తేనే ఉన్నారు భరిస్తూనే ఉన్నాం కల్తీ ప్రసాదాలు పెట్టారు ఇదే తిరుపతిలో గతంలో జరిగిన వారాహి సభలో మీకు తెలియజేశాను అపచారం జరుగుతోంది సరిదిద్దుకోండి అని చెప్పాను విన్లా పదకొండు సీట్లకి భగవంతుడు కుదించిన బుద్ధిరాల కొంత నేను స్పీచ్ కొంత ఇంగ్లీష్ లో కూడా మాట్లాడాల్సి వస్తుంది కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అర్థం అవ్వాలంటే కొంత ఇంగ్లీష్లో తప్పదు అక్కడక్కడ కొంచెం సహకరించండి దిస్ ఇస్ రిగార్డింగ్ మీరు ఇక్కడున్న యువతకి ఇది ఎలక్షన్ సమయం కాదు వినండి ఇది ఎలక్షన్ సమయం కాదు సినిమా సమయం అంతకంటే కాదు ఇది భగవంతుడి సమయం ఇది ముస్లిమ్స్ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి మీరంతా వాళ్ళు అల్లా అంటే ఆగిపోతారు మనం అన్న ఆగం మనం మన దేశ దౌర్భాగ్యం దేశ దౌర్భాగ్యం మనం హైందవ ధర్మానికి మనం గౌరవం ఇవ్వం సినిమా హీరోలకి నేను కూడా సినిమా హీరోనే ఎప్పుడు గౌరవం ఇవ్వాలి ఎప్పుడు చప్పట్లు కొట్టాలి అది నేర్చుకోవాలి మీరందరూ యువత వచ్చే తరానికి ఇప్పుడు మీరు నాయకత్వం వహించే వాళ్ళు నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజేలు కొట్టించుకోవడానికి రాల గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఎవరైతే సనాతన ధర్మ విరోధులో ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామని అన్నారో వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున దయచేసి శ్రద్ధగా వినండి